అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈరోజు గీతా జయంతి, అంటే శ్రీమద్ భగవద్గీత పుస్తకానికి జయంతి. ఎక్కడైనా సరే జయంతులు, వర్ధంతులు అటువంటివి మనుషులకు ఉంటాయి, కానీ ఋషులకైనా పెద్దవారికైనా ఎవరికైనా పుస్తకానికి జయంతి అంటూ ఉంటుందా అన్నది నాకు తెలిసి లేదు. ఇలాగే వింటున్నాను. జయంతి చేసుకునే ఏకైక పుస్తకం శ్రీమద్ భగవద్గీత. ఈ భగవద్గీత అనేది నేను చిన్నప్పుడే, నా 8వ ఏడప్పుడే భీమవరం దగ్గరున్న గునుపూడి శ్రీ ఉమా సోమేశ్వర స్వామి భగవద్గీత సమాజంలో నేను నేర్చుకున్నాను. చిన్నప్పుడు అంటే నాకు 8 ఏళ్ళప్పుడే. నేనప్పుడు మా అమ్మమ్మ గారి ఇంట్లో పెరిగాను. మా అమ్మమ్మ గారి ఇల్లు సోమేశ్వర స్వామి గుడి పక్కనే. సోమేశ్వర స్వామి గుడి అంటే పంచారామాల్లో ఒకటి అనమాట. అప్పుడే నేను నేర్చుకోవటం జరిగింది. ముందుగా నేను చెప్పవలసింది మా గురువు గారు శ్రీ యామజాల శ్రీరామూర్తి గారికి శతకోటి ధన్యవాద నమస్కారాలు నేను తెలుపుకుంటున్నాను. ఆయన పిల్లల కోసమే, కేవలం పిల్లలే వచ్చేవారు, పెద్దలు ఎవరు వచ్చేవారు కాదు. అక్కడ ప్రతిరోజు కూర్చుని మేము వల్లె వేసేవాళ్ళం అన్నమాట. వల్లె వేసేవాళ్ళము, లేకుంటే మరి చూసి చదివేసేవాళ్ళము. 8 ఏళ్లకి ఈ సంస్కృతం అంతా చదవటం వచ్చేస్తుందా ఏమో గుర్తులేదు, అడగాలి ఇప్పుడు. మా ఇంట్లో మా అన్నయ్య మా చెల్లెళ్ళు కూడా నేర్చుకున్నారు. ఒకసారి కాల్ చేసి ఇవాళ అడగాలి. ఇవాళ డిసెంబర్ 1, 2025 ఈ గీతా జయంతి సందర్భంగా నేను ఇప్పుడు ఇవన్నీ నా మనసులోకి వచ్చినవన్నీ రికార్డ్ చేస్తున్నాను. ఈ పుస్తకం అయితే మా వారు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నప్పుడు ఇచ్చిన పుస్తకం అన్నమాట. పాండురంగ శెట్టి గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ మా వారు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నది 2002లో ఈ పుస్తకం ఆయన అందరికీ ఇస్తారు, అలాగే మా వారికి కూడా ఇచ్చారు. అప్పటి నుంచి నేను ఎప్పుడు చదివానో ఏమో గుర్తులేదు. 2002 అంటే ఈ పుస్తకం మా ఇంట్లోకి వచ్చి 22 ఏళ్ళు అయిందనమాట. ఇప్పుడు 25 కదా, 23 ఏళ్ళు అయింది 2002 అంటేను. ఆ బుక్ ఇవాళ అప్పుడప్పుడు తీస్తున్నాను. నాకు నచ్చినవైతే ఎక్కడోనూ టిక్కులు కూడా పెట్టుకున్నాను. ఎప్పుడు చదివానో ఏమో గుర్తులేదు. ఇప్పుడు నేను PP Reddy retirement home cum rehabilitation centre నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడికి చాలా వరకు తెచ్చుకున్నాను, కానీ ఇప్పుడు ఎక్కువ చదవటం కాదు, అన్నీ వింటమేను. విన్నాక కూడా నేను నా నిజ జీవితంలో ఏమన్నా ఆచరిస్తున్నానా లేదా, లేకుంటే ఎన్ని చదివి ఏమి లాభం అనే ఆలోచన బాగా వచ్చేసింది. ఇప్పుడు నాకు చాలా చాలా ఎక్కువైపోయింది. ఓకే, ఎన్ని గ్రంథాలు, ఎంతమంది జీవిత చరిత్రలు చదివి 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 ఉన్నాను కదా, ఇప్పుడు ఏం చేస్తున్నాను, ఏమి చేశాను, ఇందులో అవి ఎంతవరకు పాటించాను అంటే చాలా వరకు పాటించావు అని నా మనస్సు చెప్తుంది కొన్ని కొన్ని విషయాల్లోనూ. అంటే పరమాత్మ ఏం చెప్పారు, అది నిజ జీవితంలో ఎంతవరకు పాటించాను అన్నదనమాట. అది కొంత నాకు ఆనందంగాను తృప్తిగాను కూడా అనిపిస్తుంది. ఇంత చాలా చరిత్ర ఉంది నాకు భగవద్గీతతోటి. పెద్ద కథే చెప్పాలంటేను. ఏంటంటే ఈ భగవద్గీత నేను చిన్నప్పుడు ఓకే నేర్చుకున్నాను. నా 8, 9, 10, 11 ఈ 4 ఏళ్ళు కూడా మా అమ్మమ్మ గారింట్లోనే ఉన్నాను నేను, అక్కడ గునుపూడిలోను. ఆ తర్వాత మళ్ళా మా ఊరు, నేను పుట్టింది పెరిగింది మొగల్తూరు వచ్చేసాను అక్కడికి పెద్దదాన్ని అయ్యాకను. అక్కడ మొగల్తూరు హై స్కూల్లోనే చదువుకున్నాను. ఆ తర్వాత చదువు కూడా అయిపోయాక SSLC వరకే పాస్ అయ్యాను, ఆపేశారు. ఇంకా కాలేజ్ అయితే ఎక్కడో నరసాపురం వెళ్ళాలి, అప్పట్లోనూ పంపించే రోజులే కాదు ఆడపిల్లల్ని ఇంకో ఊరు బస్సు ఎక్కించి అట్లాగా నా చదువు ఇంకా అక్కడితో ఆగిపోయింది. అప్పుడు నేను లాస్ట్ SSLC రాసింది 1969లో. ఆ తర్వాత నేను అక్కడే ఉన్నాను. అనుకోకుండా నా ఫ్రెండు రత్నమాల, ఆ అమ్మాయి కూడా చిత్రం ఏంటంటే ఆ రత్నమాల కూడా వాళ్ళ నాన్నగారు టీచరు, అందుకని వాళ్ళు కూడా గునుపూడిలో మా ఇంటికి, మా అమ్మమ్మ గారి ఇంటికి ఎదురుగుండానే ఉండేవారు. ఆ గుళ్ళోనే పరిచయం, ఆ గునుపూడి గుళ్ళోనే ఉమా సోమేశ్వర స్వామి దేవాలయం పంచారామాల్లో ఒకటి అంటే అందరికీ బాగా తెలుస్తుంది. ఇప్పుడు గునుపూడి అన్న మాటే చెప్పుకోవట్లేదు, భీమవరం అనే చెప్పుకుంటున్నారు. మాకైతే అప్పుడు గునుపూడి గునుపూడే, భీమవరం భీమవరం అనే చెప్పేవారు అనమాట. ఆ రత్నమాల నేను అక్కడే ఫ్రెండ్స్ అనమాట. ఆ గుళ్ళోకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చేవారు అనమాట. దూరం నుంచి ఎవరు వచ్చేవారు కాదు, మగపిల్లలు ఆడపిల్లలు కూడాను. మగపిల్లలు అయితే ఏమన్నా మరి దూరం నుంచి వచ్చేవారేమో, అంత జ్ఞానం కూడా లేదు కదా, చిన్నతనం కదా. అట్లాగా మా గురువుగారి పేరు శ్రీ యామిజాల శ్రీరామూర్తి గారు. గురువుగారు మీకు ఎక్కడ ఏ రూపంలో ఉన్నా కూడా మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. యామిజాల శ్రీరామూర్తి గారికి శతకోటి ధన్యవాద కృతజ్ఞత నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ప్రతిరోజు కూడా తెలుపుకుంటాను. మా అమ్మమ్మ, తాతయ్య, మా నాన్న, అమ్మలకి ఎట్లాగ చెప్పుకుంటాను అలాగే మా గురువుగారికి కూడా చెప్పుకుంటాను. ఇప్పుడు ఇంతకీ ఇది ఈ భగవద్గీత మేము నేర్చుకున్నాము సరే చిన్నప్పుడు అనుకోకుండా ఆ రత్నమాల వాళ్ళ నాన్నగారు ట్రాన్స్ఫర్ అయిపోయి వాళ్ళ నేటివ్ ప్లేస్ కూడా మొగల్తూరు, వాళ్ళు వచ్చేసారు. వాళ్ళ నాన్నగారు రిటైర్ అయిపోయాక అక్కడ గునుపూడి నుంచి మొగల్తూరు వచ్చేసారు. అప్పుడు నేను అక్కడే ఉన్నాను. నేను ఇంకా నా పైన మా అన్నయ్య పెళ్ళి అవ్వాలి, ఆ తర్వాత నాది చెయ్యాలి, ఖాళీగా ఉన్నాను. అప్పుడు నాకు రత్నమాల ద్వారానే ఇది ఇతరులకు ఉపయోగించే అవకాశం దక్కింది, అదృష్టం అన్నమాట. తను ఎప్పుడు మొదలుపెట్టిందో ఏమో, నన్ను పిలిచిందైతే 1972 ఏ నెలలోనో గుర్తులేదు. 73 నుంచి నాకు డైరీ ఉంది, అందులో ఉంది. ప్రతిరోజు ఈ టైంకి వెళ్ళాను, వచ్చాను, ఇవాళ రత్నమాల రాలేదు, అవన్నీ రాసుకున్నాను. ఆ డైరీ కూడా ఇప్పుడు నేను ఇక్కడికి తెచ్చుకోవటం జరిగింది. ఆ డైరీ శిథిలావస్థితిలో ఉంది, చూపించడానికి కూడాను ఇంచుమించుగా కష్టమే అనుకోవచ్చు. ఒకరోజు తీస్తాను, చిరిగిపోవటానికి సిద్ధంగా ఉన్నాయన్నమాట ఆ పేపర్లన్నీ. ఇప్పుడు ఆ అమ్మాయి మొదలుపెట్టింది, నా క్లాస్మేట్ రత్నమాల. ప్రస్తుతం రత్నమాల లేదు ఈ భూమి మీద. చాలా తొందరగా శ్రీకృష్ణ పరమాత్మ తీసుకుని వెళ్ళిపోయాడు, కొన్ని అనారోగ్యాల కారణంగాను. తను పెళ్ళైపోయాక చెన్నై వెళ్ళిపోయింది. నా పెళ్ళయ్యాక నేను హైదరాబాద్ వచ్చేసాను. ఈ భగవద్గీత మేము మా గురువు గారి దగ్గర నేర్చుకున్న దానికి మేము సఫలీకృతం చేసుకోవటం ఎలా జరిగిందంటే, రత్నమాలే మొదలుపెట్టింది. వాళ్ళ ఇంటికి చాలా దగ్గర మొగల్తూరులో ఉన్న శివాలయం, ఆ శివాలయంలోనూ గురువుగారు నేర్పించింది. ఎందుకని ఊరికే ఉండటం ఎందుకని అనుకుందో ఏమో, అవన్నీ ఏమీ గుర్తు రావట్లేదు ఇప్పుడు. 1972లో మాట. ఆ తర్వాత నన్ను నేను ఇలా మొదలుపెట్టాను, నాకు హెల్త్ కొంచెం బాగుండట్లేదు, నువ్వు కూడా వచ్చి చెప్తావా అన్నది. ఖాళీగా ఉన్నాను అక్కడ అప్పుడు మొగల్తూరులోను. ప్రతిరోజు సాయంత్రం ఆ శివాలయంలోనూ పార్వతీదేవి గుడి ఎదురుగుండాను, ఇప్పటికీ ఆ శివాలయం అలాగే ఉంది, ఎదురుగుండా కూర్చుని పిల్లలందరినీ మరి తను ఎలా గ్యాదర్ చేసిందో ఏమోనో, ఇంచుమించుకు ఒక 20 మంది ఉంటారు. కానీ అప్పుడు మాకు కెమెరాలు లేవు, ఫోటోలు లేవు, ఏమీ లేవు. ఇదంతా ఇప్పుడు నా డైరీలో ఉంది. అది తీసి ఒకసారి చదివి నేను కొంచెం పెట్టుకుంటాను నా ఛానల్లోనూ. ఆసక్తి ఉన్నవారు మీరు కూడా చదవచ్చు. ఇవాళ ఈ గీతా జయంతి సందర్భంగా ఎన్ని ఎన్ని గుర్తొస్తున్నాయో గతంలోనూ జరిగినవన్నీ. ఆ శ్రీకృష్ణ పరమాత్మ రత్నమాల ద్వారా మొదట నాకు, ఆ తర్వాత మా చెల్లాయికి, మా చెల్లాయిలు ఇద్దరికీ కూడాను కల్పించాడు. పిల్లలకి అందరికీ నేర్పించే అవకాశం అన్నమాట. అవకాశం, అదృష్టం అంతాను. అప్పుడు రత్నమాల రమ్మంటే నేను వెళ్ళాను, వాళ్ళకి చెప్పటం జరిగిందనమాట. అప్పుడు కూడా అంత పెద్దవాళ్ళు ఎవరు వచ్చేవారు కాదు, చిన్నపిల్లలే వచ్చేవారు. ఇదంతా మొగల్తూరు శివాలయంలో జరిగింది. రామాలయం కూడా ఉంది అక్కడ. రత్నమాల ఇంటికి తనకు అప్పటికే కాళ్ళు కొంచెం నొప్పులు ఏవో ఉండేవి, పెద్ద పెద్ద గుమ్మాలప్పుడు తను దాటలేకపోయేదనమాట. అది ఏం జరిగిందో ఏమో, మోకాళ్ళ నొప్పులు అప్పుడే మొదలైనవి తనకి. అంటే నా వయసు తన వయసు ఒకటేను. అప్పటికి ఎన్నేళ్ళు, 72 అంటేను 18 ఏళ్ళు అంతే. అట్లాగే తను మానేసిందనమాట. ఆ తర్వాత నువ్వు కంటిన్యూ చేస్తే చెయ్యి, లేకుంటే ఇంకా క్లోజ్ చేసేస్తాను ఈ సమాజం అన్నది. కాదు, నేను నా పెళ్ళయ్యేదాకాను నాకు పైన లైన్ క్లియర్ అవ్వాల్సింది ఉంది కదా, ఆ తర్వాతే మా అన్నయ్య పెళ్ళయ్యాకనే నా పెళ్ళి, అందుకని నేను ఇక్కడ ఉన్న నాళ్ళు చేస్తానన్నాను. నేను అలాగే నిర్వహించాను. కేవలం రత్నమాల మూలంగా. రత్నమాల, నువ్వు ఏ లోకంలో ఏ రూపంలో ఉన్నా కూడా నీకు కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను నేను. నీ మూలంగానే అదంతా జరిగింది. భగవద్గీత ఉపదేశించటం మన గురువు గారు మన చిన్నప్పుడు నేర్పించింది. ఆ తర్వాత అప్పుడు మనం ఎన్నాళ్ళు ఉన్నాము? 12 ఏళ్ళు అక్కడ ఉన్నాము. ఆ తర్వాత 13వ ఏటి నుంచి మొగల్తూరు వచ్చేసాం నువ్వు నేను కూడాను. చదువులు పూర్తయ్యాక నువ్వు మొదలుపెట్టింది నేను కంటిన్యూ చేయటమైంది. నా తర్వాత మా చెల్లెలిద్దరూ కూడా నాగమణి, కృష్ణవేణి వాళ్ళు కూడాను కంటిన్యూ చేశారు వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యేదాకాను. ఈ లోపుగాను నేనున్నప్పుడే ఏం జరిగిందంటే 1973 నా పెళ్లి ముందు జనవరిలో అనుకుంటా, మా నాన్నగారు వచ్చి చెప్పారు, అమ్మ ఇదేంటి భగవద్గీత శివాలయంలోనూ నేర్పిస్తున్నారు మీ అమ్మాయి, అలా కాదు రామాలయంలోకి మార్చాలి భగవద్గీత అంటేను. అంటే అప్పట్లోనూ అడ్డబొట్టు నిలువుబొట్టు అని ఇవన్నీ కొంచెం భేదాలు పాటించేవారు పల్లెటూళ్ళలోనూ, అట్లాగని చెప్పుకుంటున్నారమ్మా అని చెప్పి మా నాన్నగారు చెప్పటంతో అప్పటికి రత్నమాల కూడా ఉంది. ఇలా చెప్పారు. మా నాన్నగారు వచ్చి అక్కడ వద్దంటున్నారంట ఊళ్ళో పెద్దవాళ్ళు, ఈ సంప్రదాయాలు పాటించేవాళ్ళు, వైష్ణవ మతం శైవ మతం అన్నది అని అంటేను సరే వస్తాను నేను కూడా. వాళ్ళ ఇంటికి దగ్గర, దూరం రామాలయం మా ఇంటికి దగ్గర, చాలా దగ్గర. తను పాపం నడవలేకపోయినా కూడా అలాగే వచ్చేది. ఆ తర్వాత పిల్లలందరికీ చెప్పి మళ్ళీ అక్కడికి మార్పించడం జరిగింది. ఈ శివాలయం కొంచెం లోపలికి ఉండేది, లోపల సందులోకి. ఈ రామాలయం అయితే మెయిన్ రోడ్లోనే ఉండేది, మొత్తం మొగల్తూరుకి మెయిన్ రోడ్లోనే ఉండేది. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి మార్చేసాము. ఇదంతా 1973 జనవరిలోనే అని గుర్తు నాకు. నా డైరీ తీసి చూస్తే కనుక ఇప్పుడు నేను కరెక్ట్గా చెప్పగలను. నా డైరీ లోపల ఎక్కడో ఉంది, ఇక్కడే పీపీ రెడ్డి హోమ్కే తెచ్చుకున్నాను. అది చూసి నేను తర్వాత ఇంకొక వీడియోలో చెప్తాను. ఇప్పుడు ప్రస్తుతం ఇదన్నమాట నా చరిత్ర, భగవద్గీతతోటి నాకు ఉన్న అనుబంధం. అప్పట్లో మాకు దాని అర్థం తెలుసుకోవాలని లోతుగాను అవన్నీ ఏమీ తెలీదు, అస్సలు తెలీదు చెప్పాలంటేను. ఆ భగవద్గీత మనం నేర్చుకున్నాము, అది ఉపయోగపడాలి. పిల్లలు ఉన్నారు కదా, పెద్దవాళ్ళు ఎవ్వరూ వచ్చేవారు కదా, ఆడవాళ్ళు, పిల్లలు కూడా అందరూ ఎక్కువ మగపిల్లలనే గుర్తు, మగపిల్లలు కాదు సారీ, ఆడపిల్లలే ఎక్కువ వచ్చేవారు సాయంత్రం పూట ప్రతిరోజు 5ంటికి అనమాట. భగవద్గీత పారాయణం ఒక అధ్యాయం అయిపోయాక తర్వాత భజన. మా గురువుగారు ఆ గునుపూడిలో ఏం చెప్పారో అవే పాటించేవాళ్ళం అనమాట. సేమ్ ఫస్ట్ ప్రార్థన, ఆ తర్వాత దైవ ప్రార్థన మొదలుపెట్టాము. ఆ దైవ ప్రార్థన కూడాను శ్రీ విద్యా ప్రకాశానందగిరి స్వామి వారు అక్కడ గునుపూడి గుళ్ళో మా చిన్నప్పుడు మాకు చెప్పిందనమాట. అది ఆయన చేతుల మీదుగా భగవద్గీతలు మేము పోటీలో తీసుకోవటం కూడా జరిగింది. అంతా అలాగా గడిచిపోయిందనమాట అప్పుడు జీవితం అంతాను. అదంతా తలుచుకుంటే ఇప్పుడు చాలా ఆనందంగాను, ఓహో జీవితం ఊరికే గడిచిపోలేదు, చాలా చాలా చేయటం జరిగింది. తెలీదు ఏమీ నీ భక్తి భావం, దాని అర్థం అది కూడా ఏమీ తెలీదు. తెలియకుండానే ఈ భగవద్గీత పారాయణం అన్నది ఇట్లాగా మేము చేసుకుని మా జీవితాలు అనుకోకుండా ఆ పరమాత్మ ధన్యం చేయించాడు అని అనుకుంటున్నాను అనమాట.
ఇవాళ ఈ గీతా జయంతి సందర్భంగా నాకు ఇదంతా గుర్తొస్తుంది. ఇవాళ కొంచెమైనా నేను చదువుకోవాలి. వింటున్నాను అంతే, ఎక్కువ యూట్యూబ్లో పెట్టుకుని వింటం, టీవీలో పెట్టుకుని వింటమే తప్ప నేను అసలు చదవటం అన్నది చాలా చాలా తగ్గిపోయింది. ఇదంతా భగవద్గీత దాని ముఖ్యాంశాలు ఇవన్నీ చూస్తుంటే కనుక ఇంకా చాలా చాలా నేను అట్రాక్ట్ అయిపోతానన్నమాట. చదివేయాలి, మళ్ళా మళ్ళా అంతా తెలుసుకోవాలి. కొంచెం చదివాకను ఓకే, ఇన్ని చదువుతున్నాను, నెల నుంచి చదువుతున్నాను, ఏం పాటించాను, అవి ముందు నువ్వు ఎరుక తెచ్చుకో కాంచనమాల అని నా మనస్సు చెప్తున్నట్టుగా నేను భావిస్తాను. అవన్నీ సాధ్యమైనంత వరకు నాకు నా నిజ రోజువారీ జీవితంలోనూ నాకు నేను అనుసరించి అది పాటించేలాగా చెయ్యి స్వామి, అదే కదా కావాల్సింది, నీవెన్ని చదివితే ఏం లాభం అని అనిపిస్తుంది. ఇన్ని రకాలుగా ఆలోచించుకుంటూనే నేను నా జీవనయాత్ర ప్రస్తుతానికి సాగిస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఇంకా చాలా అష్టకాలు, స్తోత్రాలు కూడా నాకు ఉన్నట్టు గుర్తు. ఎక్కడున్నాయో ఏమోనో చదువుకోవాలని అనిపిస్తుంది. ఇదిగో కృష్ణాష్టకం ఉంది, ఇదొక్కటైనా చదువుకుంటాను ఇప్పుడు నేను. కృష్ణాష్టకం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతసీ పుష్పసంకాశం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్ర నిభాననం విలసత్కుండలం ధరం కృష్ణం వందే జగద్గురుం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హిపించావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. ఉత్పుల్లపద్మపత్రాక్షం నీలజీమూతసన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేళి సంయుక్తం పీతాంబరసుశోభితం అవాప్తతులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచద్వంద్వ కుంకుమాం కితవక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతరుద్ధాయ యః పఠేత్ కోటిజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. ఇతి శ్రీకృష్ణాష్టకం సంపూర్ణం. సర్వం శ్రీకృష్ణ దివ్య పాదారవిందార్పణమస్తు.
శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, భగవద్గీత మాతా కీ జై. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీకృష్ణ పరమాత్మ పాహి మాం పాహి మాం. నువ్వు చెప్పిన విధానంలో జీవితాన్ని గడిపే శక్తిని ప్రసాదించు స్వామి. నాకే కాదు అందరికీ కూడాను. ఈ భగవద్గీత అంతా సంస్కృతం కదా, తెలిసిన వాళ్ళు శ్లోకాలు చదువుతారు కానీ అర్థమంతా తెలియదు కదా చాలామందికి. తెలిసినా తెలియకపోయినా నిన్ను స్తుతిస్తున్నట్టే ఆ గీతాసారాన్ని మా మనసులోకి ఎక్కించుకునే శక్తిని, అది రోజువారీ నిజ జీవితంలోనూ ఆచరణలో పెట్టే శక్తిని మాకందరికీ ప్రసాదించు స్వామి శ్రీకృష్ణ పరమాత్మ పాహిమ. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఓం శ్రీకృష్ణ పరమాత్మకి జై. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీమద్భగవద్గీత పదచ్ఛేద టీకా తాత్పర్య సహితము మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము. ధృతరాష్ట్రోవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకాః పాండవాః చ ఏవ కిమం అకుర్వత సంజయ. ఇంత వివరంగా టీకా తాత్పర్యాలతో సహా ఇది ఉంది. అందుకని ఇది ఇప్పుడు చిన్నప్పుడు ఏదో చదివేయటం అయిపోయింది. ఇప్పుడు అన్నీని తర్వాత పెద్దదాన్ని అయ్యాక తెలుసుకుని చదవాలన్న తాపత్రయం తర్వాత తర్వాత కలిగింది. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, ఈ సేనలో ధనుర్ధారులైన గొప్ప యోధులు కలరు. వారిలో సాత్యకి, విరాటుడు, మహారథి అయిన ద్రుపద మహారాజు, ధృష్టకేతువు, చేకితానుడు, వీరుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు, నరశ్రేష్ఠుడైన శైల్యుడు, పరాక్రమవంతుడైన యుధామన్యుడు, వీరుడైన ఉత్తమౌజుడు, సుభద్రాపుత్రుడైన అభిమన్యుడు, ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులను కలరు. వీరందరూ మహారథులు, శౌర్యమున భీమార్జున సమానులు. ఇది మొదటి శ్లోకం యొక్క అర్థం. రెండో శ్లోకం.
ఎక్కడుందో ఇదంతా నేను ఫోన్లో చూస్తున్నాను కదా, కొంచెం కష్టంగానే ఉంది. ఓ శ్రీకృష్ణ పరమాత్మ, ఇది చదివి జీర్ణించుకుని అన్వయించుకుని అంతాను నిజ జీవితంలో నేను ఆచరించే శక్తిని ప్రసాదించమని మరీ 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 కోరుకుంటున్నాను. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. శ్రీకృష్ణ పరమాత్మకి జై. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. Thank you, thank you so much to you all, my dear all subscribers, all viewers, and all of my relatives and all of my viewers also. మీకందరికీ శ్రీకృష్ణ పరమాత్మ ఆశీర్వచనాలు, దయా, కరుణ అన్నీ ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.